హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. చూడండి మా వినాయకుడిని చూడండి, నేనేదో నాకు వచ్చినట్టే రెడీ చేస్తున్నానండి మా వినాయకుడిని. తమలపాకులు వేసి కూర్చోబెట్టానండి. కొద్దిగా పసుపు కుంకుమ అక్షింతలు వేసాను. వేసి ఆ తమలపాకుల మీద కూర్చోబెట్టాను. ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నానండి పూజకి. చూడండి అన్నీ పెట్టాక ఇలాగ పువ్వులన్నీ, తర్వాత సలివిడి వడపప్పు, కొద్దిగా బెల్లం ముక్క పెడుతున్నానండి వినాయకుడికి. తర్వాత నేను తెచ్చిన పళ్ళు పెడుతున్నాను. ఆయనకి ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం, కుడుములు, పులిహార, గారెలు. ఇప్పుడు ఇవన్నీ పెట్టి దీపారాధన చేస్తాను. చూడండి ప్రసాదాలు అన్నీ పెట్టాక దీపారాధన చేస్తున్నాను నేను. మాకు ఇక్కడ కొంచెం బల్ల ఇరుగ్గా ఉంది, అందుకే నేను అన్నీ ఇక్కడ ఇలా పెడుతున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఇంకోటి పాలి కట్టుకుంటాం ఎప్పుడు మేము, కానీ ఇంట్లో మేము పాలి కట్టనీకి లేదు, పైన ఏమీని కొంచెం బాగా హైట్ ఎక్కువ ఉంది, అందుకని పాలి కట్టలేదు. లేకపోతే మేము పాలవెల్లి కడతాం ఎప్పుడుని. ఈసారి అయితే పాలవెల్లి కట్టలేదు. కిరాయిలు తిరిగేటోళ్ళకి ఎలా ఉంటుంది, ఒక్కొక్క ఇల్లు ఒకలా ఉంటుంది కదా, ఇంట్లో కట్టుకోనీకి లేదు పాలవెల్లి, అందుకే నేను పాలవెల్లి కట్టలేదండి. ఫ్రూట్ పళ్ళు అన్నీ ఇలా పెట్టేశాను ఎదురా. చూడండి మారేడు దళం, మారేడుకాయ కూడా తీసుకొచ్చారు ఈయన ఇప్పుడు కాయ అండి.
ఉండు అతను ఉండు పిల్లలు ఆవిడ పిలుస్తున్నట్టుండు.
నేను వర్షానికి ఏమి తీసుకోలేదండి, మార్కెట్కి వెళ్ళాం కానీ మాకు ఫ్రైడే మార్కెట్ ఉంటుంది ఇక్కడ. వర్షానికి ఏం తీసుకోనికి అవ్వలేదు మాకు. ఇప్పుడు వెళ్ళి మా ఆయన గారు మళ్ళీ అన్నీ తెచ్చారు మొక్కజొన్న పొత్తు కట్టనే. కొంచెం మాకు దేవుడి కాడ ఇరుగ్గా ఉందండి దేవుడి గది. ముందు పసుపు వినాయకుడికి పూజ చేసుకోవాలండి, తర్వాత మనం పెట్టిన విగ్రహానికి పూజ చేసుకోవాలి. మేమైతే మట్టి విగ్రహాన్ని పెట్టాము. ఇక్కడ మా పక్కన సాయిబాబా గుళ్ళో ఇస్తారండి, తెచ్చుకున్నాను నేను వినాయకుడిని. ఇక్కడ మా కాలనీలో పెద్ద వినాయకుడిని పెట్టారండి. మా కాలనీ వాళ్ళు అందరం కలిపి పెట్టుకున్నాము. అక్కడ వీడియోలు కూడా తీసి చూపిస్తామండి మీకు మంచిగానే రోజుని.
చూడండి ఫ్రెండ్స్, మా నా పూజ అయితే అయిపోయింది. హ్యాపీ వినాయక చవితి మరొకసారి మీ అందరికీ.
చెప్పాక ఫ్రెండ్స్ ఇందాక నేను యూట్యూబ్లో మా అమ్మ కూడా పూజ చేసినప్పుడు పెడతాను చూడండి. నేను మా అన్న చేసాం కానీ పూజ కొంచెం వీడియో తీ నేనే తీయలేదు. మా మట్టి గణేశుడు, బొజ్జ గణేశుడు మా అన్న.